కొని జలమంచే కొరకైపు తలపునంతనది జలమంచే కొరకైపు నీళ్ళు దొరకది
నీళ్ళు దొరకాయేమి, నేనేమి చేయను, నీళ్ళు దొరకాయేమి.
అడవిలో తిరగంగా తిరగంగా తుంగగిరియల మడుగు మడుగు కాడికి వచ్చిండు. డొక్కరైన నీళ్ళు అయింది నా కొడుకు. ఆ తేనాడు మాత్రం డొప్పల నీళ్లు పడతంకి గట్లలో పెద్ద పులి కా నీళ్లుతున్నది. పిల్లగాడు మాత్రం పెద్ద పులి ఉన్న పెద్ద పులి పిల్లగాని చూడలేదు. అవ్వ సత్తి అన్నాడు. ఈ కట్టిన పాట మానాడు గనక మతి మర్చిపోయి తీరదారి పోదల అవతల దునికిండు. పాట కాట కలిసి పోతాడు రాయో. అన్న మాత్రం అనగానే తూర్పు రేవుల పోతాడు, చెల్లె పన్నెండు రేవులు అయితే ఉన్నదమ్మా. చెల్లె చెల్లె అనుకుంటా అన్న అడవిలో వాడి పోని తూర్పుకున్న పొత్తు పండుగ వయ్యాలింది. పక్షులు గుడికొచ్చే సమయం ఊళ్ళో దీపాలు పెట్టి అల్లయింది. శ్రీవల్లిదేవి అనుకున్నది, నా అన్న మూడు గడియలు అతడు ముప్పై గడియలు అయిపోయినాయి. నా అన్న వేనకాడ ఉరు ఉరుగలవచ్చు, ఆయన ఇల్లు కనిపించవచ్చు, ఆయన అన్నం దొరకవచ్చు. చెల్లి నాది మర్చిపోయాడు. అన్నో ఆడి దాన్ని చూడనాక ఆరాటం అనుకున్నావు అన్న, ఈ చెల్లెని మాత్రం ఆది మర్చిపోయినవారా. మర్రడిలో పోతుందా బిడ్డ. ఈనాటి వాళ్ళకు పాపాన నెలలు, ఆనాటి వాళ్ళకు పుణ్యన గడియలు. ఆడి తల్లి బాధల్ల బాధ ఏం బాధ గొప్పదంటే కడుపు బాధే గొప్పది అన్నారు. ఆడి తల్లి ఆడి తల్లి మాత్రం గర్భం తోడున్నాక అడుగు తీసి అడుగు పెడితే ఆయాసం కలుగుతుంది అంటే తొమ్మిది గడులు సంపూర్ణమైంది. ఆమె మాత్రం ఇటు అడుగు తీసి అడుగు పెడితే ఆయాసం కలుగుతాను. శుక్రవారం నాడు ఆ తల్లి మాత్రం నడుముల గరుకు అన్నది. ఏయ్ అగో నానా బాధలు కలుగుతా అంటే ఆకాశం అని భూదేవుడు తోడు నీడ ఇట్లా హస్తం చూపింది. శుక్రవారం నాడు తల్లికి సకనోగా మళ్ళా కొడుకునైనా కొడుకల్లా సక్కని కొడుకు పుట్టింది. మూడు గడియలు ముచ్చలేని తల్లి తెలివిగా వచ్చింది. పక్కల చూసారా కొడుకు క్యావు క్యావని క్యావరూతలు పెడతాను. చిచి భగవంతా, నీ గంపంత కనులు ఎర్రజీవ లెక్క కనిపిస్తలేనా? నాకు సంతానంగా అన్నాను, నీకు వరం పట్టిందా? నీకు ఒక్కపోతున్నా ఉపాసం ఉన్నానా? నీ పూజ పట్టిందా?
కలియుగం మీద భార్య భర్తలు పుట్టుకొట్టు వాళ్ళు ఎంతోమంది లేరు. వాళ్ళ గర్భంతో నీ కొడుకునే తవనంగా సాదుకుందరు. ఈ కొడుకు నా గర్భంలో వేసినావు, వీడు పెరిగిపోతే పెరిగినాక తండ్రి అంటే ఏ అయ్య మీద నింద మోపాలి, చెయ్యని నేరం ఏ తండ్రి మీద మోపాలి. వీడు నా కొడుకు కాదు, మరి నిన్ను కనలేదు, అడవిలో ఏ మూర్ఖమని తిని అని ముందడి మూడు అడుగులు వేసింది. తీపుల్లో తీపి ఏం తీపి గొప్పదంటే కన్న కడుపు తీపి గొప్పది అన్నారు. పండుల్లో పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పది అన్నారు. వాసంలో వాసం ఏ వాసం గొప్పదంటే మంచికి విశ్వాసం గొప్పది అన్నారు. దూలంలో దూలం ఏ దూలం గొప్పదంటే మంచికి ముక్కు దూలం గొప్పది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ అన్నారు. తతిమ్మ ప్రేమలని కష్టాల పాలు ఉన్నారు. తల్లి పేగు బుర్రలాడి అప్పుడు మాత్రం అనగానేమి ఉర్రికచ్చి కొడుకును పాప కట్టుకున్నాను. కోతి కదా కోతి పిల్లని పుస్తకాలు మాట చదువుకోని కొడుక రేపు ఏదైనా మంచిదే, సాది పెంచి పెద్ద ఎత్త లాస్ట్ తన ప్రాణం తీసినా మంచిదే, నేను మాత్రం అనగా అవి ఏ నేరం తెలియదు, ఏ పాపం తెలియదు నాకు అనుకొని ఆ కొడుకుని ఎత్తుకొని రాను నచ్చే తొవ్వలా కన్న తల్లి మాత్రం బిడ్డ పుట్టినప్పుడు పూజ పట్టలేదా? అదే గుడికాడికి వచ్చింది. గుడి ముంగడ గంగవారి పోతున్న గంగల తడిబెడి తడిబెడి తానం చేసి కొడుకు మైల వాపుకున్న తల్లి మైల వాపుకున్నది. అదే గుడికాడ కొడుకుని చదువుకుని ఇరవై ఒక్క దినం నాడు పేర్లేని కొడుకు అవుతాడు అని ఆనాడు మాత్రం అనగా అగో కొడుకు పేరు విలక్షణంగా పేరు పెడతానన్నది. అగో నా కొడుకు పేరు అగో అడవిలో పుట్టిన మాత్రం అనగా కొడుకు పేరు మాత్రం అనగా ఆనందరాజు అన్నది. రామయో రామో రామ కొడుకు పేరుగా తల్లి పెట్టుకున్న రామయో రామ కొడుకును చదువుకుంటా ఉన్నది రామయో రామ. అట్లా మాత్రం కొడుకును చదువుకుంటాను. ఒక సంగతి ఇక్కడ ఉన్నాని ఏదైనా భగవంతుడే. ఎందుకంటే వాడు చెల్లెను బాపును తమ్ముని లంజే లంజని కొట్టి తిట్టి ఎల్లగొట్టిండు. అని మదాంకారం అంత పోతే నా పేరు భగవంతుడు కాదనుకున్నావు. అప్పుడు అన్న ఉమ్మ ఎనాడు మాత్రం అనగా సుమంతరాజు భార్య మాత్రం ఎవరయ్యా? అగో శశిరేఖ. శశిరేఖ గర్భతన చక్కని బిడ్డ నోరు గట్ల బిడ్డ కలిగింది. ఆ బిడ్డ పేరు అగో ప్రమిళ అని పేరు పెట్టుకున్నారు. ఇక్కడ పిల్ల పెరుగుతుంది, అక్కడ పిల్లగాడు పెరుగుతాడు. అట్లా కొన్ని మళ్ళీ రోజులైనా రోజులు గంట రాముడు రామ రామ అట్లా రోజు దినంలో ఇరవై ఏళ్ళ పిల్లగాడు పెరిగిన ప్రాణసేన రాదు. అమ్మా ఈ గుడిసె ఏనాడు అడవిలా నువ్వు ఒక్కను ఒక్కదానే ఉన్నా, నేను ఒక్కనే ఉన్నా. మన ఊరు లేదా, మన పల్లె లేదా, మన పాలలు బంధుత్వం లేదా, మన పాలోడు ఒక్కడన్నా లేడా, మనకు తమ్ముడు లేడా, మనకు అయ్య లేడా, ఎవరు లేరంటే ఎందుకంటే బిడ్డ ఇప్పటికైనా అప్పటికైనా అరవై ఏళ్ళ కొడుకైనా కన్న తల్లికి అడ్డబాత, ఢిల్లీకి రాదైనా తల్లికి కొడుకే, రారాజు కొడుకు అని పొద్దు గంగ మూడు ఇప్పటిదాకా కథ చరిత్ర చెప్పింది.
అవును
అంటే అత్త ఏమంటే నీకు ఇంత కష్టం వచ్చిందా?
అవును.
రావే అత్తను పోయి అందుకుంటే అత్త బాక్సులు బద్దలు కాల స్వీకాలు ఎగిరిపోలే బర్ర బర్ర వనాలే, ఆనకం లేకుండా పానకం తీస్తే చెక్కలు లేకుండా అత్త మధ్యలో రచ్చ కింద సమరపోట్లు ఉండద్దు. తల్లి కొడుకులు అత్త అంటే అడవిలోరా శ్రీమంతరాజు చెల్లె చెల్లె అని తిరుగుతాను. జానగడ్డ పెరిగింది, మూడు మిసం పెరిగింది. అగో చెల్లె అని పిలుచుడు ఎవరని ఆ చెల్లె మాత్రం మనకు కళ్ళు చూసి అన్న మీద మాత్రం చెల్లె చెల్లె మీద అన్నవాడు అరగంట సేపు ఏడ్చింది. అగో ఆనాడు మాత్రం అన్నం తీసుకున్నాడు.
పైసలు ఇస్తా.
చిన్న మామ శ్రీమంతుడు తీసుకొని తల్లి మాత్రం శ్రీవల్లి తీసుకొని కూడా ముగ్గురు బయలు వెళ్ళినా ఇంటి ముందుకు రావచ్చిన ఇంటి ముందరికి వచ్చిండు. ఇదేరా మీ అత్త అంటే మీ అత్త మాత్రం అనగా మీ అత్త ఇదే అన్న వాళ్ళు అత్తను చూసి
ఇదే మీ అత్త.
నడిండలా అమ్మునట్టున్నారు ఆయన.
అత్తను చూసి
ఓ నీ పాంచన్ రో నీ కొట్టుడు ఇంకా మనకి మంచిది రేటు మరి.
అయ్యా నీ అత్తనయ్యి దాంతో నెయ్యి లైన్ చేయమంటే
ఓ పాంచన్ రో నీ కొట్టుడు పాడ ఎవరి రో లంచ కొడక నా ఇంటి ముంగడికి వచ్చి అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తాను.
ఎయ్
ఎవరు
అయ్యా దాన్ని ముడ్డు మీద కొడితే తెల్లారి దొడ్డి బంద్ కావాలి కొట్టు.
నేను ఎవరినో కాదు,
ఎవరు?
నేనెవరినో కాదు, నీ ఆడిబిడ్డ కొడుకును, నీ బిడ్డకు మొగన్ని, నీకు ఏక్ మేక్ ఏక్ మేక్ ఏక్ మేక్ ఏక్ మేక్ మిండని కడ్డపోతిల్లంజి.
మరి
నాకు పడసప్పుడే మిండి వెళ్ళాడు ఈ ముసల్దాన్ అనుకుంటాడు.
లేనప్పుడు అంటే లేకపోయా, వచ్చినప్పుడు ఉంచుకోరాదు.
ఏమైతుంది? ఏమన్నా చేస్తానా నువ్వు? ఎత్తుకొని తిరుగుతున్నావా?
అసలే ఆదివారం నీకు ఆఫర్
ఆయన ఏమంటాడు?
అయ్యో ఉన్నాయి అయ్యో
ఉండనియరా అంటాడు ఆయన.
అయితే ఆగు.
అయ్యో మరి
ఆ రాయనకి ఏమనిపించింది?
దొరికానా?
ఆ.
ఇక పది మంది అంటే అందులో కూడా నాదో పేరు ఉంటుంది, నంబర్ అనుకో.
ఆఫర్
ఆయన పక్కుంటాడు, ఆయన చూస్తాడు. రోజుగా గుంజి.
ఉంటా పక్కమండి
సరే అయితే అయితే ఉండండి.
అని ఇట్లా పెడల్ని పెడలు దెబ్బలు కొడతాను. దెబ్బలు కొడతా అంటే ఇప్పటికైనా అప్పటికైనా కష్టపడ్డోళ్ళకే కష్టమర్థం అవుతుంది. కడుపు నిండా మాత్రం మూడు పూటలు తిని ఏసీ రూమ్లో వన్నోడికి ఏ కష్టం ఏర్పడదు. అప్పుడు అన్నది మాత్రం శ్రీవల్లి, కొడుకా దాన్ని కొట్టకురా, ఇప్పటికప్పటికన్నారు కొడుక నిద్ర అన్నాడు కనుక ఆకలి రుచి కదన్నారు, నిద్ర చోటారు కదన్నారు, ప్రేమ కులం ఎరగదన్నారు, వయసు వరుసరు కదన్నారు, దెబ్బ కదన్నారు. భయపడ్డ దెబ్బ తాకుతా చచ్చిపోతుంది దానికొక్క బిడ్డ. మా అవ్వ చచ్చిపోతా మాకు కనిపిస్తుందా? మా బాబు చచ్చిపోతా మాకు కనిపిస్తుందా? బోడక్క బోడక్క అంటే నా లెక్క ఉండక్క అన్నాడు. దాని పానం తీయక బిడ్డ అన్నది శ్రీవల్లి. అన్నప్పుడు శశిరేఖ రెండు చేతుల దండం పెట్టి అప్పుడు మాత్రం శ్రీవల్లి ఒక్క మాట అన్నది, కొడుకా ఇప్పటికప్పటికి అన్నారు కొడుక, దండం పెట్టిన మానవుని దెబ్బ కొట్టదు, పడిగెత్తిన పాము ప్రాణం తీయకూడదు కొడుక. ఓ తిట్టి అంత తిడసాలు ఉంటే పడంత భాగ్యశాలు ఉండ ధర్మం తల మీద కొడుకు పుణ్యముడు తెలివే పాపం పాడు పడ్డపోయి కర్మం కాళ్ళవేడు అన్నారు. పేనవారికి ఎరక పోలీస్ స్టేషన్ సంగతి మోసిన వారికి ఎరక కావుడుపారు అన్నారు. కన్నేట్ల కనకలింగం అంటే చేసుకున్న బాబురావు శంభులింగం అన్నారు. అత్తి మిత్తి కాదు కడకండం కాదు తాదిపురం తను కాదు పరిగెత్తుకుంటూ పోయి పాదాన్ని కన్నా నిమ్మలంగా పోయి నీళ్ళు తాగింది మేలన్నారు. ఎగిరేటి అని గంగేట్లు కాదు, తులేటి అని శివసత్తులు కాదు, నల్లగుండని దయ్యాలు కాదు, తెల్లగుండని దేవుళ్ళు కాదు, రాళ్ళు బుక్కే పక్షి రాళ్ళు బుక్కల రత్నాలు బుక్కే పక్షి రత్నాలు బుక్కల రాళ్ళు బుక్కే పక్షి రత్నాలు ఎవడో రత్నాలు బుక్కే పక్షి రాళ్ళు ఎవడో ఓవు. వెనకడ ఏళ్ళు కట్టిన రోజులు కడతలు ఊకుంటే ఉసిరేసాలు ఎవడు తోడుకున్న బొందుల వాడే పడి చచ్చిపోతాడు రా. దాన్ని దెబ్బ కొట్టి పాపం వాడి కట్టుకోకు కొడుకు. అయితే అవ్వ దీని బిడ్డ చేసుకో అన్న, దీని బిడ్డ చేసుకో అన్న,
దాన్ని చేసుకోరాదు
చూడు గసోటి మాటలు చెప్తాంది అవ్వ.
చేసుకోవాలి
కొడుకా.
ఓ
మీ అత్త ఏదో తప్పు చేసిందని చెప్పి బిడ్డను కష్టపెట్టబోకు. మేనరికం కొడుక, మేకల కుక్కోలు తిరుగుతుంది.
చేసుకో అన్న, చేసుకో అన్న.
చేసుకోవాలి, మేనర్నే చేసుకోవాలి.
వద్దు ఆగు పిచ్చిదా నాకు ఇత్తనం వద్దు నాకు.
అది మంచిగా లేదు కదా.
ఎందుకు
ఇది లంచపాడికి ఇత్తనం.
ఆగు రాజే, నువ్వే చెప్పాలి. నాదంట లంజపడి ఇస్తున్నావేనా?
పొద్దుగాలే
ఆగు, ఆయన అంటాడు, ఆయన మంచిగా అంటాడు. పొద్దుగాల చెప్తుంది.
తెల్లారి దాకా తెల్లారి దాకా చెప్పినంత
చేసుకో ఇక ఎట్లయితే అట్లా.
మేనరికం చేసుకోవాలి కొడుక.
అవ్వ నువ్వు నేను సుఖపెట్టి చాలదా?
తనినా పడుతుంది, గుద్దినా పడుతుంది, అవసరమైతే అద్దన్నా మనం పడచ్చు.
అంతే అట్లా.
అట్లా చేసుకో.
అయితే మేనపిల్ల అంటే మేకల కుక్క లాంటిది. మేనమార్దలకు మేనబాబు తప్పులు ఓలెంగిలో తినచ్చు. చిన్నప్పుడు తినిపోయారా?
అవు
నీకు పెన్నెంగిలి తినిపోయారా?
తినిపించలేదయ్యా. అటు చూడు.
దగ్గరికి వచ్చింది మామకి.
అయితే అవి అట్లా మాత్రం అనగా ఇక పెళ్లి చేసుకోలే బిడ్డ అన్నాడు.
దగ్గర పడ్డది.
అవి అన్న మాత్రం శ్రీమంతరాజు అగో ఏనాడు మాత్రం సుమంతరాజు వచ్చి చెల్లె కాలం మొక్కింది. అగో ఇప్పటికైనా అప్పానికైనా మొగోంది మోటుకుని అన్నారు, ఆడలు అర్లకల్లా గుణాలు అన్నారు. మగవాడు మాత్రం అక్కయ్యల జ్వరం వచ్చి మంచంలో పడ్డ మతలు అన్నదమ్ములు తెలిస్తే అది పాడువాడు ఇప్పుడే సత్తందా, ఇక్కడ పందితులు ఇంకా పదిహేను రోజులు పది రోజులు చూసేస్తారంటారు అన్నదమ్ములు. అదే ఆడవిళ్ళకి అక్కయ్యలు మాత్రం అనగా అన్నదమ్ములు జ్వరం వచ్చి మంచంలో పడ్డ మొతలావు అక్కయ్యలు తెలిస్తే చేసుకున్న భర్త పందితులు పది రూపాయలు లేవని పక్కింటికి పోయి వంద రూపాయలు అడుక్కొని బస్సు
పోయి ఎప్పుడు అడుక్కును లేదా ఆధార్ కార్డు పట్టుకుని వస్తా.
బస్సు దిగి బండి దిగి రంగా పనిలో పనిలో కొనుక్కొని వచ్చి అన్న మంచం మీద కూకుంటే ఎక్కడ కాలం మునిగింది, ఎక్కడ కష్టకాలం వచ్చిందని గోట తీస్తారు, అప్పుడు పననోడు తీస్తారు అక్క వెళ్ళాను. అందుకే ఆడోళ్ళ గుణాలు అల్లకల్ల గుణాలు అన్నాడు, మొగోను గుణం మూడు గుణం అన్నారమ్మ. అన్నా నువ్వు ఏడువకు అని అప్పుడు మాత్రం మనకి నీ ప్రమిళలు అనుకున్న ప్రాణసేన రాజుకు ఆర్యమంత అరువు లేదు, అంత గద్దె లేదు, పచ్చని పంతులు పై ఎత్తు రోగము రోగం గుళ్ళు తన ఎల్లంగా రణవే లేకంగా రాజ్యాలు భోగంగా అది ప్రేమతోటి మళ్ళీ పెళ్ళినయ్యో కలిమితోటి కళ్యాణమయ్యో పెద్దలంతా ఉండినారు, అయ్యలంతా ఉండినారు, లగ్గము నాగవెల్లి రాజు పూర్తి చేసిన లగ్గం నాగవెల్లి పూర్తి చేసారు. అగో ఆనాడు మాత్రం అనగానేమి ప్రాణసేన రాజు తండ్రి మాత్రం మన తాత శుభశీల రాజు పెట్టుకున్న మణికిరీటం తీసుకొచ్చి మనోను పెట్టి అప్పుడు కనుక నేను శుభశీల నగరు రాజ్య పడవి కట్టుకుని రాజ్యం వెళ్తాను, దేశం వెళ్తాను. అగో ఆనాడు మాత్రం అనగానేమి ఇద్దరు మామలు రాదుకుంటాను, అత్తమ్మను రాదుకుంటాను, కన్ను తల్లి రాదుకుంటాను, శ్రీమంతమారాజు ప్రాణసేన రాజు రాదుకుంటాను. ఆవులు లాగాలు కలిసాడు, లాగాలకు ఆవులు కలిసాడు, ఆవులాలు కలిసాడు, కలిసి తల్లులారా. ఇవాళ మాత్రం అనగా మధురవ్వ పేరు మీద చెప్పినటువంటి కథ. అగో ఏనాడు మాత్రం శ్రీమంతుడు శ్రీవల్లి కథ ఇంతతోటి సంపూర్ణం తల్లులారా. ఈ కథ చెప్పిన వారికి చెప్పంగిన్న వారికి కలంబటి రాజ్యం వాళ్ళకు కథ అయిపోదాకా చూసిన వాళ్ళకు నూరేళ్ళ ఆయుసు వేల సర్గం సీతనవం పతి పార్వతులకు మంగళం మాదేవర మంగళం మాదేవరాయుడా మమ్మల్ని ఆదుకో మల్లన్న దేవుడా. మంగళం మాదేవరాయుడా మమ్మల్ని ఆదుకో వీరన్న దేవుడా. చలో రామ.